హాయ్ ఫ్రెండ్స్, ఈ టెర్రస్ మీద వాటర్ ప్రూఫ్ పెయింట్ వేసాము. దాని గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తా, మీకు ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. ఈ టెర్రస్ పైన కొంచెం మనకి వాటర్ ప్రూఫ్ పెయింట్ వేస్తే ఈ వర్షాకాలంలో మనకి స్లాబ్ కింద నిమ్ము రాకుండా ఉంటుంది అని మా ఫ్రెండ్ ఒక అతను చెప్తే, అతనే ఇతను ఈ స్మార్ట్ కేర్ అని ఒక ఈ పెయింటింగ్ డబ్బా చెప్పాడు. ఇది తీసుకొని వచ్చి, ఇది 4 లీటర్ డబ్బా, 4 లీటర్ దానికి 900 అయింది. మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తా ఇందులో. ఇది మనకి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది. ఇది దీని మీద రేటు వేరే ఉంది కానీ 1632 ఉంది, కానీ మనకైతే 900 ఉంది షాప్లో. 4 లీటరు. దీనికి 1 లీటర్ వాటర్ కలిపి మనం టెర్రస్ పైన వేసుకోవాలి. ఫస్ట్ టెర్రస్ నీట్గా కడిగి దాన్ని ఎండిన తర్వాతకి ఊడ్చి కడుక్కొని ఎండిన తర్వాతకి ఈ పెయింట్ వేసుకోవాలి. వేసుకుంటే మనకు ఈ చిన్న చిన్న ఈ నిమ్ము లాంటిది మనకి కవర్ అవుతుందని చెప్పారు. ఏమైనా చిన్న చిన్న ఏమైనా క్రాక్స్ లాంటివి ఉన్నా కానీ ఇట్లా క్రాక్ పేస్ట్ పెట్టినాము. అందువల్ల మా క్రాక్ పేస్ట్ పెట్టి మళ్ళీ పైన ఈ వాటర్ ప్రూఫ్ పెయింట్, ఇది పెయింట్ వేస్తున్నాము. చూడాలి రిజల్ట్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు తర్వాతకి ఒక నెల రోజుల తర్వాతకి కూడా చెప్తా నేను. ప్రస్తుతానికైతే ఈ పెయింట్ తీసుకొచ్చి వేసినాము. 4 లీటర్స్, దానికి 1 లీటర్ వాటర్ కలిపి వేయాలి. వేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పిర్రు మా ఫ్రెండ్ ఒక అతను చెప్తే, నేను ఆ స్మార్ట్ కేర్ అని ఒక ఏషియన్ పెయింట్ వాళ్ళది ఇది. నేను వాళ్ళకి ప్రమోట్ ఏం చేస్తలేను, ఇది జస్ట్ చెప్తున్నా, నేను వాడింది చెప్తున్నా. రిజల్ట్ ఎట్లుంటుంది అనేది తెలియదు. 1 లీటర్ వాటర్ కలపాలి అంతే. 4 లీటర్స్ డబ్బా అది, 1 లీటర్ వాటర్ కలపాలి. 1 లీటర్ కలిపి ఫస్ట్ కోటింగ్ ఒకటి వేసి, మళ్ళీ ఆరిన తర్వాతకి సెకండ్ కోటింగ్ ఒకటి వేయాలి. వేస్తే అప్పుడు చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుందని మా ఫ్రెండ్ చెప్పిండు. దాన్ని ఫాలో అయినాము, వేసినాము. చూడాలి, వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది 1-2 మంత్స్లో తెలుస్తుంది. మళ్ళీ మీకు నేను అప్డేట్ వీడియో కూడా చేస్తా ఏంది అనేది. మరి మీకు ఎవరన్నా తెలిస్తే దీని గురించి కానీ ఇంకా ఏమన్నా అడగాలనుకున్నా కానీ కామెంట్లో అడగండి, నేను చెప్తా, కన్ఫామ్గా నా ఆన్సర్ చేస్తా. ఫస్ట్ కోటింగ్ అడ్డం వేయాలి, సెకండ్ కోటింగ్ నిలువేయాలి. అట్లా సెకండ్ కోటింగ్ వేసే ముందు ఆరినాక వేయాలి.
అది ఈ టెర్రస్ పెయింటింగ్ చూస్తానికి లుక్ కూడా చాలా బాగుంది. వైట్, ప్యూర్ వైట్ కలర్ ఇది. సేమ్ ఇందులో సిమెంట్ కలర్ కూడా దొరుకుతాయి, అవి వేరే కంపెనీ, అవి మనకి సిమెంట్ కలరే ఉంటుంది. మనం ఇట్లా ఒక సంవత్సరానికి ఇట్లా ఒకసారి వేసినామంటే కనీసం ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కొంచెం సేఫ్. మనకి ఎంత పెద్ద వర్షం వచ్చినా వాటర్ నిలిచినా కానీ ఆ నిమ్ము స్లాబ్ కిందికి రాదు అని మా ఫ్రెండ్ చెప్పిండు. ఈ 2-3 నెలలకు 2-3 సంవత్సరాలకు ఒక్కసారి వేసుకుంటే నష్టమేముంది స్లాబ్ పైన. మొత్తం నాకు 900 అయింది. ఏషియన్ పెయింట్ ఇది, నేను దానికి ఏం స్పాన్సర్డ్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మీకు ఈ వీడియోలో ఏ డౌట్ వచ్చినా కానీ కాల్ చేయండి, దానికి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు అందులో మీకు ఆన్సర్ చేస్తాం. ఇది మీకు ఏమన్నా ఉపయోగపడుతుందేమో అని చేశాను. అప్పటికప్పుడు ఏదో చిన్న 2 షాట్లు తీసి రికార్డ్ చేసి పెట్టిన. Smart care. Thank you, thank you for watching. మీరు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మేము ఈవినింగ్ వేసాము. ఈవినింగ్ ఫస్ట్ కడిగి మధ్యాహ్నం కడిగినాము. ఎండకు మొత్తం స్లాబ్ డ్రై అయినాక అప్పుడు చేయాలి. పైన ఉన్న మొత్తం డస్ట్ వెళ్ళిపోయినాక చేయాలి. డస్ట్ అంతా ఫస్ట్ ఊడ్చి డస్ట్ పోయే వరకు కడిగి డ్రై అయినాక ఎండినాక అప్పుడు పెయింట్ వేయడం స్టార్ట్ చేయాలి. అప్పుడు మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you. మా పిల్లలు మేము అందరం అట్లా సరదాగా వేసినాం పెయింటింగ్. చూద్దాం రిజల్ట్ ఉంటుందో ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు వీడియో చేస్తా. ఇలా ఉంది ఫైనల్ లుక్, ఇలా ఉంది వేసిన తర్వాతకి. Thank you, thank you so much. Please subscribe my channel.